అందరికీ నమస్తే అండి. మా జబర్దస్త్ ఆంటీ అదే ఐస్ క్రీమ్ రోజా మళ్ళీ వచ్చింది మీడియా ముందుకి. వచ్చేసి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తానికి రెడీగా ఉంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది.
సిగ్గేమన్నా ఉందా నీ బతికి అసలు? ముందు ఆ కంట్లో ఏం పెట్టుకున్నావో ఐస్ క్రీమ్ పెట్టుకుని ఉంటున్నావు తెలిసి. ఆ హెరిటేజ్ ఐస్ క్రీము కళ్ళకి చల్లగా ఉందని చెప్పేసి అని పెట్టుకున్నట్టున్నావు. ఆ ఐస్ క్రీమ్ తీసే ముందు తీసేస్తే నీకు బాగా కనబడుద్ది. ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకుంటానే ఉంటావు కంట్లో. 4 రోజులు బట్టి తిండి తిప్పలేవా? నువ్వు ఇక్కడికి వచ్చి సొలుకవులు చెప్తావా? చూడండి, ఫాలో అవ్వండి. ముఖ్యమంత్రి అక్కడే ఉన్నారు, మంత్రులు అందరూ అక్కడే ఉన్నారు, యంత్రాంగం అంతా అక్కడే ఉంది, వ్యవస్థ మొత్తం అక్కడే పనిచేస్తుంది. కొన్ని వందల బోట్లు, అవి కాకుండా హెలికాప్టర్లు, డ్రోన్లతో సప్లై చేస్తున్నారు ఫుడ్, హెలికాప్టర్లతో అందిస్తున్నారు ఫుడ్. ఎంత జరుగుతున్నా ఏమీ జరగట్లేదు, ఫుడ్ అందించట్లేదని మాట్లాడుతుంది. నువ్వు ఎక్కడ ఉన్నావంటే ఈవిడ మాత్రం చెన్నైలో క్లబ్బుల్లోని పబ్బుల్లోని ఈవిడ తిరిగేస్తుంది. ఇక్కడికి వచ్చి సహాయం అందించట్లేదు, నువ్వు రావచ్చు కదా. నిన్న వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఓ ఫోటోషూట్ ఒకటి జరిగింది, వెళ్ళిపోయాడు పిచ్చ పిచ్చగా 4 మాటలు మాట్లాడి. ఇవాళ నువ్వు దిగిపోయావు ఆర్టిస్ట్వి. 4 రోజులు బట్టి ఫుడ్ అందించట్లేదు. కంట్లో పెట్టుకున్న ఐస్ క్రీమ్ తీసి తగలాడు ముందు చవట. ఇంకా మాట్లాడుతూ చూడండి, వయసు గురించి మాట్లాడుతుంది ఇప్పుడు. నాకు మండేది అదే. నువ్వేమన్నా 16 ఏళ్ళ పొడిచి పిల్లవా అంటే అది కూడా కాదయ్య. నువ్వు సగం ముసలిదానివే, 50 ఏళ్ళు పైనే ఉన్నాయి నీ వయసు, 51 సంవత్సరం. నువ్వేమన్నా పొడిచి పిల్లవనుకో, పోనీ అందరి వయసు గురించి మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. 50 ప్లస్ నీకు. జనరల్గా మన సైడ్ 50 వచ్చిందంటే ముసలవ్వే, అవ్వ రోజా అవ్వ, అవ్వ వయసు గురించి మాట్లాడుతున్నాం. ఒకసారి చూడండి.
కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు 5 రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు.
అయిపోయింది. ఇది రోజా మ్యాటర్. సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? ఎందుకు ఆ బతుకు అసలు? ఎందుకు పదపద్దాక వయసు గురించి ఎందుకు? చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, నీకైనా వయసు తగ్గిపోతుందా? నీకు 50 ప్లస్ కదా, వయసు గురించి ఎందుకు అంటున్నా. సరే 5 రోజులు అయింది, ఓకే. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు? నిన్న. అంటే 4 రోజులు ఏం పీకాడు? పాయింటే కదా. నువ్వెందుకు రాలే ఇప్పటి వరకు? మాజీ మంత్రివి కదా, గతంలో పరిగెట్టుకు వచ్చేదాని కదా, ఎందుకు రాలా?
మనం ఏడలేం, మనం ఎవరికి 10 పైసలు మనం సహాయం చేయలేము. ఒక పక్క ప్రభుత్వం అన్నీ చేస్తున్నా, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నా, వాళ్ళకి ఆహారం అందిస్తున్నా, నువ్వు వచ్చేసి మేకప్ గట్ట వేసుకుని వచ్చేసి ఏమీ చేయట్లేదు. ఆ కంట్లో పెట్టుకున్న ఐస్ క్రీమ్ తీసేయండి, ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకున్నా ఉంటాను అంటారు. ఐస్ క్రీమ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కంట్లోనే నోట్లోనే ఏదో ఒకటి ఉండాల్సిందే రోజాకి, లేకపోతే నిద్ర పట్టదు. నోట్లో ఏమన్నా పెట్టుకున్నావా ఐస్ క్రీమ్? ఏ రోజా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకో, అలవాటే కదా మనకి, ఐస్ క్రీములు పెట్టుకోవడం అలవాటే కదా, కొత్త కాదు కదా. సవటాలా కానీ ఎదవ పనికి మాల మాటలు, ఎదవ మాటలు అన్నీ కూడా మాట్లాడుతూ వచ్చి సిగ్గు అనిపించట్లేదు నీకు. నిన్ను ఏమని తిట్టాలో మాకు అర్థం కాదు అసలు. తిట్టినా బొక్కే, నీలాంటి దాన్ని తిడితే పాపం కూడా, శాపం పాపం రెండు దరిద్రం. మనిషి జన్మ ఎత్తలా నువ్వు. ఇందాక ఇంకో డైలాగ్ కొట్టింది ఏంటంటే, మంత్రులు శుక్రవారం ఎప్పుడు వస్తుందా, శనివారం ఎప్పుడు వస్తుందా, హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూస్తున్నారంట. ఓడిపోయిన 3 నెలలు అంటే ఇవాళ వరకు అతికతి లేవు నువ్వు. చెన్నైలో పబ్బులంట క్లబ్బులంట, మంత్రిగా ఉన్నప్పుడు అట్టగే తగలంటావు కదా. మొన్నటి మొన్న స్పెయిన్ వెళ్ళిపోలేదటి, చిన్న చిన్న బట్టలు వేసుకుని వెళ్ళిపోలేదట అక్కడికి. సరే బట్టల గురించి వేషధారణ గురించి మాట్లాడకూడదు, మాట్లాడట్లా. మరి మనం మాత్రం పీకల దాకా తాగేసి డ్యాన్సులు వేసేయాల. అయ్యో ఎన్నిసార్లు వేయలేదు పీకల దాకా తాగేసి, ఒకసారా రెండుసార్లు. క్లబ్బులు అంటే పబ్బులు అంటే తిరిగాడు, పీకల దాకా తాగాడు, తెల్లారగానే ముఖం ఎంత అయిపోతుంది కప్పలాగా, బావురు కప్పలాగా ఎంత ముఖం వేసుకుని వచ్చేస్తుంది, పొద్దు పొద్దున్నే వచ్చేస్తుంది. రాత్రి తాగిన దెబ్బకే పొద్దుడికి ముఖం ఎంత ఉబ్బిపోద్ది, ఆ ఉబ్బిపోయిన ముఖంతో తిరిగేద్దంటే అలాగే గంగిరెద్దులాగా. ఆ పనికి మన మాటలు మాట్లాడద్దు. ఇవన్నీ నేను మాట్లాడితే కూడా చాలా తప్పే, నాకు కాదనట్లా. నీ పర్సనల్ విషయాలు నువ్వు తాగుతావో తందనాలు ఆడతావో ఎక్కడ పడి చచ్చిపోతావో నాకు అనవసరం. కానీ ఇక్కడ నువ్వు విమర్శలు చేసే విధానం గురించి నేను మాట్లాడుతున్నా. వీలైతే సహాయం చేయండి, చేసి కూడా చెడగొట్టమాకండి. మీరు సైలెంట్గా ఉన్నా పర్వాలేదు, మిమ్మల్ని ఎవ్వడు అడగడు. జగన్మోహన్ రెడ్డి రాలేదనో, లేదంటే నువ్వు రాలేదనో, లేదంటే ఇంకొకటి రాలేదనో మిమ్మల్ని ఎవడో క్వశ్చన్ చేయడు. చేసే వాళ్ళని చెడగొట్టద్దు, విష ప్రచారం చెయ్యొద్దు. ఏదో ఎదవ జన్మ అయిపోయింది మన బతుక్కి, సిగ్గు శరం లేదు నీకు అసలు. మా మనిషి జన్మే కాదు మనది అసలు. అనిపించు, విజయవాడ వచ్చి చెప్పించు ఎవరైనా సరే. నువ్వు విజయవాడ వచ్చి ఆ వరద బాధిత ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న జనాల చేత నీ వెనకాల నిలబెట్టుకుంటావో, లేదంటే వాళ్ళతో నువ్వే డైరెక్ట్గా మాట్లాడు. ప్రభుత్వం మాకు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదు, ఎలాంటి సహాయం చేయలేదు మాకు, 4 రోజుల పాటు ఫుడ్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ చేత చెప్పించు నువ్వు, అప్పుడు ఒప్పుకుంటాను. నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? చెన్నై నుంచి మాట్లాడుతున్నావు, ఎక్కడి నుంచి కాదు చెన్నై నుంచి. స్క్రిప్ట్ వెళ్ళిపోయింది, వాట్సాప్లో పంపించేసినట్టున్నారు స్క్రిప్ట్, ఇలా మాట్లాడి ఇలా మురిగే అని చెప్పేసి.
మళ్ళీ ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వయసే. సిగ్గుపాటు దిక్కుమాలదాన. ఆయన 2 రోజులు నిద్రాహారాలు మానేసి ఆ వరద బాధితులతో పాటు అక్కడే పడుకొని ఆయన రాత్రనగా పగలనగా ఆయన కష్టపడతా ఉంటే ఆయనకు వయసు అయిపోయిందా? నువ్వు పొడిచి పిల్లవా డ్యాన్స్ చేస్తున్నావు ఎగిరి. వయసు గురించి ఎందుకండి మాట్లాడితే? వయసు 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 ఏం చేసేసుకుంటావు వయసుతోటి? ఏజ్ జస్ట్ నెంబర్ అంతే, అవునా? ఆయన నడిచి నువ్వు నడుస్తావా? ఆయన తిరుపతి మెట్లు ఎక్కేస్తాడు కాళ్ళు, నువ్వు ఎక్కేస్తావా? ఆయనతో పాటు ఎక్కుతావా? మనం ఏదైనా మన ఈ కుర్చీలో చేసి ఇంకో కుర్చీలో కంటే మళ్ళీ ఎవరో ఒకటి సహాయం కావాలి మనకి. ఎవరినో ఒకటి నట్టుకొని మనం పైకి లేకాల. మేము చూసాం కల్లారా నీ బతుకు. అధికారంలో ఉంటే సరిపోద్ది, శాలువ ఒకటి కప్పించుకోవాలి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు దొడ్డు కలుసుకుని ఇట్ట గిట్ట గిట్ట నడుచుకుంటూ ఉంటే ఇటు పక్కన పూలు ఇటు పక్కన పూలు వేసుకుంటా ఉంటా. ఎదవ చెత్త అంతా చేసాం మనం, ఎదవ రచ్చంతా చేసాం. ఈ ఆలోచన పనికి మన సొద్దుకోవాలని చెప్తుంది. ఇక్కడ బూతులు వచ్చేస్తున్నాయి. చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నా, అర్థం చేసుకో నువ్వు. మా బోటోల చేత అనిపించుకో, మాకు మంచిది కాదు నీకు అది. అంత వయసు వచ్చింది ముసిల్దాన. నువ్వే సగం ముసిల్దానివి, సగం కాదు పూర్తి ముసిల్దానివి. జుట్టుకు రంగే, ముఖానికి రంగే, ఒక కేజీ ఎత్తో మేకప్. వితౌట్ మేకప్ నిన్ను చూడలేము, నిన్ను గుర్తుపట్టలేము. నీకన్నా కొమ్మినేని శ్రీనివాస్ నయ్యం నిజంగా. నీకంటే కొమ్మినేని శ్రీనివాసే నయ్యం. కొద్ది ముఖం కొద్ది కలగానే ఉంటుంది, నల్లగా ఉన్నా కానీ. నీది బూజు ముఖం ఎంత ఉంటుంది. రాత్రి పీకల దాకా తాగేసి పొద్దున్నే మేకప్ లేకుండా చూడాలంటే మధ్యాహ్నం అన్నం కూడా తిన్నావు నీ ముఖం చూసి. పర్సనల్గా అనుకుంటే అనుకోవచ్చు, కానీ నేను చెప్తున్నా ఇక్కడ. అంటే వయసు గీసు అని మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సి వచ్చింది అనేది ఉదాహరణ అనమాట. వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే సిరిగి షాట్ అయిపోద్ది.